ఏపీ తెలంగాణ రాష్ట్రాల మధ్య బనకచర్ల ప్రాజెక్టు వివాదానికి దారితీస్తోంది. ఓవైపు ప్రాజెక్టు నిర్మాణం కోసం ఏపీ సర్కార్ వేగంగా అడుగులు ముందుకు వేస్తోంది. మరోవైపు ఆ ప్రాజెక్టుకు ఎలాంటి అనుమతులు ఇవ్వొద్దని తెలంగాణ సర్కార్ చెబుతోంది. అసలు ఈ ప్రాజెక్ట్ ఏంటి, వివాదానికి గల కారణాలేంటో చూద్దాం. గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదానికి కారణమవుతున్న అంశం. ఈ ప్రాజెక్టు నిర్మాణం కోసం ఏపీ ప్రభుత్వం ప్రతిపాదనలు కూడా సిద్ధం చేసింది. జలహారతి కార్పొరేషన్ ఏర్పాటు కూడా ఏపీ కేబినెట్ ఆమోదం కూడా తెలిపింది. మరోవైపు కేంద్రం నుంచి రావాల్సిన అన్ని అనుమతులపైన కూడా దృష్టి పెట్టింది.
ఇదిలా ఉంటే తెలంగాణ సర్కార్ ఈ ప్రాజెక్టును తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తోంది. ఇటీవలనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బృందం ఢిల్లీలో పర్యటించింది. కేంద్ర జలశక్తి మంత్రికి ప్రాజెక్టుకు ఫిర్యాదు చేసింది. ఈ ప్రాజెక్టుకు ఎలాంటి అనుమతులు ఇవ్వకుండా నిలువరించాలని కోరింది. మరోవైపు తెలంగాణలోని పలు రాజకీయ పక్షాలతో పాటు ఇతర సంఘాలు కూడా ఈ ప్రాజెక్టును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్టు పనులు ముందుకు సాగకుండా అడ్డుకోవాలని సర్కార్పై ఒత్తిడి తెచ్చే పనిలో ఉన్నాయి. అయితే ఈ ప్రాజెక్టును ఏపీ సర్కార్ ఎందుకు నిర్మించాలనుకుంటోంది? వివాదానికి గల కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
గోదావరి నిరంతరం పారుతూనే ఉంటుంది. ముఖ్యంగా వర్షాకాలం సమయంలో భారీ స్థాయిలో వరద పారుతుంది. ఈ సమయంలో వేల టీఎంసీల నీళ్లు వృధాగా సముద్రంలోకి కలిసిపోతుంటాయి. అయితే ఏటా సముద్రంలోకి వృధాగా పోతున్న గోదావరి వరద జలాలను రాయలసీమ, ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు తరలించేందుకు గోదావరి బనకచర్ల ప్రాజెక్టును నిర్మించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసింది.
ఏపీ సర్కార్ చెబుతున్న వివరాల ప్రకారం గోదావరి నుంచి సగటున ప్రతి ఏడాది రెండు వేల టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసిపోతున్నాయి. కాబట్టి వృధా నీటి నుంచి వరదల సమయంలో రెండు వందల టీఎంసీలను మళ్లించాలని ఏపీ సర్కార్ నిర్ణయించింది. అందుకోసమే ఈ ప్రాజెక్టును తెరపైకి తీసుకువచ్చినట్లు ఏపీ సర్కార్ చెబుతోంది.
మొత్తం ఎనభై వేల నూట పన్నెండు కోట్లతో గోదావరి బనకచర్ల ప్రాజెక్టును ఏపీ ప్రభుత్వం ప్రతిపాదించింది. ఇందుకోసం జలహారతి కార్పొరేషన్ ఏర్పాటుకు కూడా కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి నివేదికను కేంద్ర జలశక్తి శాఖకు కూడా అందజేసింది.
రాయలసీమకు తాగునీటితో పాటు కొత్తగా మూడు లక్షల హెక్టార్ల ఆయకట్టుకు నీరందించడం ఈ ప్రాజెక్టు ఉద్దేశం. అంతేకాకుండా సాగర్ కుడికాలువ, వెలిగొండ, గాలేరు నగరి, కేసీ కెనాల్, తెలుగు గంగ కింద ఇరవై రెండు లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరించాలని ఏపీ సర్కార్ నిర్ణయించింది.
ఈ ప్రాజెక్టును మొత్తం మూడు దశల్లో పూర్తి చేయాలని ఏపీ సర్కార్ నిర్ణయించింది. గోదావరిలో వరద వచ్చినప్పుడు రోజుకు రెండు టీఎంసీల చొప్పున ఏటా రెండు వందల టీఎంసీలను తీసుకోనుంది. పోలవరం కుడి కాలువ ద్వారా కృష్ణానదిలోకి, అక్కడి నుంచి నాగార్జున సాగర్ కుడి కాలువ ద్వారా కొత్తగా నిర్మించే బొల్లాపల్లి రిజర్వాయర్ లోకి తీసుకోనుంది. అక్కడి నుంచి బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ కు తరలించాలనేది ఏపీ సర్కార్ ప్లాన్.
మొదటి దశ కింద పోలవరం నుంచి కృష్ణానదికి జలాల మళ్లించాలని ఏపీ సర్కార్ నిర్ణయించింది. సెకండ్ ఫేజ్ కింద బొల్లపల్లి వద్ద రిజర్వాయర్ నిర్మించి అక్కడికి నీళ్లు తరలించాలని చూస్తోంది. ఇక ఫైనల్ ఫేజ్లో బొల్లపల్లి నుంచి బనకచర్ల రెగ్యులేటర్కు నీళ్లు తరలించాలని భావిస్తోంది.
గోదావరి బనకచర్ల ప్రాజెక్టు కోసం నలభై ఎనిమిది వేల ఎకరాల భూమిని సేకరించాల్సి ఉంటుంది. రెండు టన్నెళ్లు, తొమ్మిది చోట్ల పంపు హౌస్ల నిర్మాణం అవసరమని ఏపీ సర్కార్ భావిస్తోంది. కొన్ని చోట్ల గ్రావిటీ కాలువల నిర్మాణం కూడా చేపట్టే అవకాశం ఉంది.
ఈ ప్రాజెక్టును తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. గోదావరి వరద జలాల ఆధారంగా బనకచర్ల ప్రాజెక్టు ప్రతిపాదిస్తున్నామని ఏపీ చెబుతోందని, కానీ జీడబ్ల్యూడీటీ పంతొమ్మిది వందల ఎనభైలో వరద జలాలు, మిగులు జలాల ప్రస్తావనే లేదని తెలంగాణ సర్కార్ ప్రస్తావిస్తోంది. ఈ ప్రాజెక్టు విభజన చట్టానికి వ్యతిరేకమని చెబుతోంది. ఈ ప్రాజెక్టులో నాగార్జున సాగర్ను వినియోగించడాన్ని ముఖ్యంగా తప్పుపడుతోంది.
రెండు వేల పద్నాలుగు ఏపీ పునర్విభజన చట్టం ప్రకారం ఏ రాష్ట్రంలోనైనా నూతన ప్రాజెక్టు నిర్మించాలనుకుంటే ముందు ఆ నది యాజమాన్య బోర్డు సిడబ్ల్యూసి, జలశక్తి మంత్రి అధ్యక్షతన రాష్ట్రాల ముఖ్యమంత్రులు సభ్యులుగా ఉండే ఎపెక్స్ కౌన్సిల్లో చర్చించి అనుమతి పొందాలి. బనకచర్ల విషయంలో ఏపీ వీటన్నింటినీ ఉల్లంఘిస్తోందని తెలంగాణ ప్రభుత్వం ఆరోపిస్తోంది.
తెలంగాణకు గోదావరి నదిలో వెయ్యి టీఎంసీలు, కృష్ణానదిలో ఐదు వందల టీఎంసీలు, మొత్తంగా పదిహేను వందల టీఎంసీల నీటి వినియోగానికి కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ ఆంధ్రప్రదేశ్ నిరభ్యంతర పత్రం జారీ చేయాలి. అంటే ఎన్ఓసీ జారీ చేయాలి. దానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపాలి. పదిహేను వందల టీఎంసీల నీటితో కోటిన్నర ఎకరాలకు నీరు అందుతుంది. ఆ తర్వాత ఏపీ చేపట్టే ప్రాజెక్టుల అనుమతుల ప్రక్రియను పరిశీలిస్తే తమకు ఎటువంటి అభ్యంతరం లేదని చెబుతోంది. ఇదే విషయంపై జూన్ పంతొమ్మిదవ తేదీన కేంద్రానికి తెలంగాణ సర్కార్ ఫిర్యాదు చేసింది. ఇదే విషయంపై ఏపీ సీఎం చంద్రబాబు స్పందిస్తూ సముద్రంలో కలిసే నీటి వాడకంపై సమస్య సృష్టించడం ఎంతవరకు సమంజసం? రెండు రాష్ట్రాల జల వివాదాల వల్ల ఎలాంటి లాభం లేదు. సముద్రంలో కలిసే నీటి వాడకంపై చట్టబద్ధత కావాలంటే కేంద్రంతో చర్చిద్దామని వ్యాఖ్యానించారు. కానీ మొన్న ఈ ప్రాజెక్టుకు కేంద్రం అభ్యంతరం తెలిపింది.